వెనుకబడ్డ ప్రాంతాల లిస్టులో కొత్తగా ప్రకాశం జిల్లాను చేర్చి ప్రత్యేక నిధులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు ఎంపీ లావు కృష్ణదేవరాయలు.
రాయలసీమకు సంబంధించి, అలాగే ఉత్తరాంధ్రకి సంబంధించి, అలాగే కోస్టల్ ఉత్తరాంధ్రకి సంబంధించి బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఈరోజు మీరు అడ్రస్ చేయమని అడగటం జరిగింది. దాన్ని కూడా ఈరోజు అడ్రస్ చేస్తూ వాటికి స్పెషల్ గ్రాంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. వాటితో పాటుగా కొత్తగా ప్రకాశం డిస్ట్రిక్ట్ని కూడా దీనిలో యాడ్ చేయటం అనేది, బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్లో యాడ్ చేయటం అనేది దాన్ని మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వీటన్నిటితో పాటుగా ఏదైతే పూర్వోదయ స్కీమ్ అని చెప్పి కొత్తగా తీసుకురావడం జరిగింది, ఏదైతే ఈస్టర్న్ ఇండియాలో ఉన్న స్టేట్స్ అన్నింటినీ కూడా కలిపి డెవలప్మెంట్ చేయడానికి తీసుకురావడం జరిగింది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ని ఈరోజు కలపటం, దాంట్లో భాగంగా ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి, రోడ్స్ సంబంధించి, ఇరిగేషన్ సంబంధించి, బ్రిడ్జికి సంబంధించి, బ్రిడ్జెస్కి సంబంధించి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ సంబంధించి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి, వీటన్నిటికి సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా వీటి పూర్వోదయ స్కీమ్లో ద్వారా ఫండింగ్ తీసుకొచ్చేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అలాగే టూరిజం సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా దీనిలో పెట్టి తీసుకోవడానికి అవకాశం ఉన్నాయి. 5-6 విషయాలు ఏదైతే అనౌన్స్ చేశారో వీటన్నిటి వల్ల కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు కొంత ఉపశమనం అయితే పొందడం జరిగింది. ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాము, ఇవి వీటన్నింటినీ కూడా పూరించాలని చెప్పి.